రాష్ట్ర మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వానికి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదం అని ఎంపీ మల్లు రవి అన్నారు. ఈ ఎన్నికల ఫలితాలు బీఆర్ఎస్ బీజేపీలకు ఒక హెచ్చరిక అని ఆయన పేర్కొన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ను కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని కాదని ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో ఎనభై శాతానికి పైగా స్థానాల్లో కాంగ్రెస్ కు పట్టం కట్టారని మల్లు రవి స్పష్టం చేశారు. వడ్డేపల్లి మున్సిపాలిటీలో ఘన విజయం సాధించిన ఎనిమిది మంది ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కౌన్సిలర్లు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి పార్టీలో చేరనున్నట్లుగా ఆయన వెల్లడించారు. మున్సిపల్ ఎన్నికల విజయం కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోతుందన్నారు.
ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించారని మేము అనుకుంటున్నాం. ఈ ఎన్నికల్లో ప్రజలు పన్నెండు సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో, పన్నెండు సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి పన్నెండు సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం ఓటేయలేదు, పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీకి ఓటేయలేదు, రెండు సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓటేసి గెలిపించారు. దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం మంది, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం మంది సీట్లు మున్సిపాలిటీసు మేయర్స్ రావటం జరిగింది. ఎవరో మాట్లాడుతున్నారు తొంభై పర్సెంట్ రాలేదు అందుకని మీకు తక్కువ వచ్చినాయి. మేము డిక్టేటర్స్ కాదు, ప్రజల్ని స్వేచ్ఛగా ఏ పార్టీకి ఇష్టమైతే ఆ పార్టీకి ఏమని చెప్పాం. మేమేదో ఫిఫ్టీ వన్ పర్సెంట్తోని గెలవలేదు మెజారిటీ అని.